Hi guys, welcome back to my channel M C M Telugu vlogs. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చిక్కుడుగాయ, పందిరి చిక్కుడుగాయ అండ్ టమోటా కర్రీ. ఈ పందిరి చిక్కుడుగాయలు ప్రాచీన కాలం నుండి పండిస్తున్నారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీనివల్ల. ఈ పందిరి చిక్కుడుగాయలు పచ్చిగా ఉన్నప్పుడు కూరగాయలుగా వాడతారు. అలాగే వాటిని ఎండబెట్టి విత్తనాలను పప్పు దినుసులుగా వాడతారు. ఈ పందిరి చిక్కుడుగాయ ఎక్కువ తినడం వల్ల షుగర్ లాంటి వ్యాధులు కూడా చాలా కంట్రోల్ చేస్తాయి. అంటే రైస్ క్వాంటిటీ తక్కువ తినాలి, ఈ బీన్స్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ పందిరి చిక్కుల్లో ఎక్కువ మోతాదులో సిలికాన్ అనేది ఉంటుంది. అది ఎముకలకి చాలా మంచిది, ఆరోగ్యకరంగా ఉండేలా చూస్తుంది. మీకు ఈ బీన్స్ అంటే ఇష్టమా? అంటే ఈ పందిరి చిక్కుడుకాయ అంటే మీకు ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ చేయండి. ఈ పందిరి చిక్కుడుకాయల్లో పీచు పదార్థం అనేది అధికంగా ఉంటుంది. మన బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గించడానికి చాలా సహాయంగా ఉంటుంది. దీనివల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది, గుండె సమస్యలను కూడా తగ్గిస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.